యువకుడు జయ నాగేశ్వర రెడ్డి.
ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి.
జయ నాగేశ్వర రెడ్డి గారు అంటే బివి మోహన్ రెడ్డి గారు జ్ఞాపకం వస్తున్నారు నాకు. నేను కానీ, బివి మోహన్ రెడ్డి గారు కానీ, కేఈ ప్రభాకర్ కానీ, కేఈ కృష్ణమూర్తి గారు కానీ 40 సంవత్సరాలు కలిసి పనిచేశాం. మరి మోహన్ రెడ్డి గారితో ఎంత ఆప్యాయత, ఎంత అభిమానంతో ఉన్నామో మీకు అందరికీ బాగా తెలుసు. ఇప్పుడు ఇప్పటికే చాలా కాలతీతం అయిపోయింది. మహిళలు కూడా లేచిపోతా ఉన్నారు. కాబట్టి
అమ్మా, దయచేసి కూర్చోవాలి, ఎవరు వెళ్ళొద్దు. ఇంకా కాసేపట్లో భూమి పూజ ఉంటుంది.
యా పూజ ఉండదు కానీ ఆకలి అవుతుంది. వాళ్ళకి ఇబ్బంది పెట్టాలి. కాబట్టి మోహన్ రెడ్డి గారు చాలా పట్టుదల మనిషి. ఉదయం లేచిన నుంచి ఎమ్మిగనూరు, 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 ఎమ్మిగనూరు వచ్చారా, వాళ్ళు తిన్నారా, వాళ్ళు పడుకున్నారా, వాళ్ళ కార్యక్రమాలు ఏమి, వాళ్ళు చేస్తున్నారా లేదా అని ప్రతి 24 గంటలు ఆలోచించేవాడు ఆయన. వాళ్ళ మీద ఎంత అభిమానం అంటే, ఎమ్మిగనూరు ప్రాంతం అంటే అంత అభిమానం. చాలా మందిని రాజకీయంగా పైకి తీసుకొచ్చాడు. కానీ వాళ్ళే ఆయనకు వెన్నుపోటు పోయినారు. వాళ్ళ పేరు చెప్పదలుచుకోలేదు, మీకు అందరికీ బాగా తెలుసు. మోహన్ రెడ్డి మాట్లాడే భాష కూడా మీకు బాగా తెలుసు. మోహన్ రెడ్డి చాలా మంచి భాష మాట్లాడతాడు. ఇంకా ఏం భాష మాట్లాడతాడు ఆ కెమెరామెన్ తెలుసు, నాకు ఏం తిట్టున్నాడు. ఆ భాషను నేను మాట్లాడాను, ఎందుకంటే ఆ భాషలో ఆప్యాయత, అభిమానము, ఇంటిమేషన్ ఉండేది ఆయన దగ్గర. మరి ఆ రకంగా మోహన్ రెడ్డి గారు కానీ, నేను కానీ, ప్రభాకర్ ఉన్నప్పుడు కూడా, కేఈ కృష్ణమూర్తి ఉన్నప్పుడు అన్ని బాధ్యతలు కూడా మోహన్ రెడ్డి గారికి అప్పచెప్తాం జిల్లాలో. ఆయనకు రైట్ హ్యాండ్ ఎవరు? సోమిశెట్టి వెంకటేశ్వర గారు. ఆయన నడిపించేవాడు, ఈయన నడిచేవాడు. ఆ రకంగా మేము తెలుగుదేశం పార్టీని ఆ రకంగా ఆ రోజులు పనిచేశాం. మరి ఎన్టీ రామారావు గారు, మోహన్ రెడ్డి గారు లేదు, ఎన్టీ రామారావు గారు మోహన్ రెడ్డి గారిని పిలిపించి మధ్యాహ్న భోజనం ఈవేళ అయితే 1 గంట అయితే మోహన్ రెడ్డి గారు రావాలా, ఎన్టీ రామారావు గారు మోహన్ రెడ్డి గారితో కూర్చొని భోజనం చేయాలా, సాయంత్రం 7:30, 8 మధ్యలో మళ్ళీ మోహన్ రెడ్డి గారు రావాలా, ఎన్టీ రామారావు గారు భోజనం చేయాలా. ఆ రకంగా మోహన్ రెడ్డి గారి ప్రయాణం సాగింది ఎన్టీ రామారావు గారితో. మోహన్ రెడ్డి గారి కళ్ళ ముందు, మళ్ళీ మోహన్ రెడ్డి కళ్ళ ముందే మళ్ళీ ఎన్టీ రామారావు గారు వెళ్ళిపోవడం జరిగింది. మోహన్ రెడ్డి గారికి చాలా ప్రత్యేకత అభిమానం ఉండేది ఎన్టీ రామారావు గారికి. మరి ఎందుకు ఏమో మొన్న మాట్లాడుతూ మాట్లాడుకుంటూ వచ్చాం. ఒకరోజు క్యాబినెట్లో చెప్పారు ఎన్టీ రామారావు గారు, మోహన్ రెడ్డి గారికి ఎట్లా ఇంటిమసీ పెరిగింది సార్ అని అడిగాం. అడిగినప్పుడు మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు ఆ రోజుల్లో, కె కృష్ణమూర్తి గారు ఉన్నారు. మోహన్ రెడ్డి గారు మనుషుల్లో దేవుడు సినిమా పేరు పెట్టారు అని చెప్పినారు. మాకు తెలుసు ఆ మనుషుల్లో దేవుడు సినిమా, అదే ఎన్టీ రామారావు సినిమా చూసాం. మనుషుల్లో దేవుడుకు బాలరామయ్య గారు, పుండరీకాక్షయ్య గారు మోహన్ రెడ్డికి బాగా సన్నిహితులు. ఆ సాన్నిహిత్యంతో మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారితో బాగా దగ్గరయ్యారు. మోహన్ రెడ్డి గారు కొంచెం జాతకాలు చెప్పే ఆలోచన ఉండేదానికి, ఏదైనా చెప్తే కొంచెం జరిగేది. మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారు చెప్పారు. ఆయన చెప్పి, నేను చెప్పింది కాదు విషయాలు, క్యాబినెట్ ఎన్టీ రామారావు గారు చెప్పిన విషయం చెప్తున్నాను నేను. మళ్ళీ ఫరూక్ గారు చెప్పినారని చెప్పకండి. ఆ రోజు మోహన్ రెడ్డి గారు ఈ విషయం చెప్పారు ఎన్టీ రామారావు గారు. మోహన్ రెడ్డి గారు సినిమాకు వస్తే బలరామయ్య గారి సినిమా, పుండరీకాక్షయ్య గారి నిర్మాత, ఆ సినిమా పేరు మనుషుల్లో దేవుడు పెడితే సక్సెస్ అవుతుంది అని చెప్పి.
ఆ నుంచి ప్రయాణం మోహన్ రెడ్డి గారి ఎన్టీ రామారావు సాగింది. కులు మనాలి పోయేటప్పుడు కూడా, కులు నుంచి మనాలి పోయేటప్పుడు మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావుకు జాతకంగా చెప్పారట, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరు అవుతారు అని చెప్పి. సీనియర్ జర్నలిస్టులు చాలా మంది తెలుసు ఈ విషయం. ఎన్టీ రామారావు గారు మనకి ఆ రాజకీయాలు అన్నారు. కానీ ఎన్టీ రామారావు గారు మళ్ళీ రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా మీకు తెలుసు, మార్చి 29వ తేదీన మోహన్ రెడ్డి గారితోనే వారు పూజ చేయించి అసెంబ్లీలో, పాత అసెంబ్లీ హైదరాబాద్లో మన పార్టీని తెలుగుదేశం పార్టీ నామకరణం చేసి విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి మోహన్ రెడ్డి గారు అంటే ఎంత సాన్నిధ్యం లేదో మరి మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మోహన్ రెడ్డి గారు పట్టుదలకు మారుపేరు ఆయన. అటువంటి వారి కుమారుడు మళ్ళా మన జయనాగేశ్వర రెడ్డి. ఆ విషయాలు నాకు ప్రభాకర్ చెప్పి మాకన్నా చిన్న పిల్లలు కూడా తెలియదు. మళ్ళీ ఈ అమ్మ నా బిడ్డ ఉంది, సబితా ఇంద్ర, సబితా, సారీ, సబితా ఇంద్రారెడ్డి అని పేరు పెడతారు. ఆమె కూడా మాతో మొగుడు మాతో పనిచేసిండే, ఆ భర్త కూడా. ఈ అమ్మాయి తండ్రి రామచంద్రారెడ్డి గారు. రామచంద్రారెడ్డి గారు కూడా మంత్రిగా ఉన్నారు, మార్కెటింగ్ మినిస్టర్గా. నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను వాళ్ళ పిల్లలతో కూడా చేసే పరిస్థితి వచ్చిందని చెప్తున్నా. ఆ బిడ్డ ఉంది, మళ్ళీ ఆ బిడ్డ ఉన్నాడు, మళ్ళీ ఈయన ఉన్నాడు, మళ్ళీ మన తండ్రి గారు కూడా మాకు చేస్తారు. కాబట్టి నాలుగు తరాల నుంచి నాకు ఈ అవకాశం కలిగించిన మన జిల్లా ప్రజలకు నేను ధన్యవాదాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అవకాశం కలిగింది. ఇది మోహన్ రెడ్డి కలలు ఈ రోజు ఫలిస్తున్నాయని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే పైనుంచి చూస్తా ఉన్నాడు మోహన్ రెడ్డి. ఇది మోహన్ రెడ్డి కల. వీవర్ కమ్యూనిటీకి ఏదైనా చేయాలని చెప్పి ఒక పట్టుదల ఈ బహురాష్ట్ర ప్రాంతాన్ని అంతా ఆయన సేకరించింది. ఆయన ఇక్కడ ఒక స్కూల్ పెట్టి, తర్వాత ఎన్టీ రామారావుని పిలుచుకొచ్చి, తర్వాత చంద్రబాబు గారిని పిలుచుకొచ్చి, ఈ రకంగా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమం చేయడానికి అవకాశం కలిగించిన వ్యక్తి మోహన్ రెడ్డి గారు. దాన్ని ఈ రోజు ఆచరణలో తీసుకొచ్చిన వ్యక్తి జయనాగేశ్వర రెడ్డి గారు. కాబట్టి జయనాగేశ్వర రెడ్డి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు మంచి పని చేస్తున్నారు. కాబట్టి మనకు కావాల్సింది అభివృద్ధి కావాలా, టెక్స్టైల్ పార్క్ కావాలా. టెక్స్టైల్ పార్క్ అంటే అందరికీ సమూహంగా ఏర్పాటు చేసి వారు ఏదైతే ఉత్పత్తి చేస్తారో ఆ ఉత్పత్తి అంతా ఎక్కడి నుంచే జరగాలనేది వారి ఆకాంక్ష. కాబట్టి ఒకసారి గాజుల రామారం చూసి రానమ్మా. గాజుల రామారం అని రామారం కదా, అది తెలంగాణలో హైదరాబాద్ ఉంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు స్థాపించారు. అప్పుడు హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఉండేది. అప్పుడు నేను కూడా దాని మంత్రిగా ఉన్నాను, నేను మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు దాన్ని స్వయంగా పోయి చూసాం. ఆ పని చేసాం ఆ రోజు. కాబట్టి ఆ రకంగా ఉత్పత్తి చేయడమే కాకుండా రాయదుర్గంలో కూడా ఆయన ఏదో ఎమ్మెల్యే గారు ఉన్నారు, కానీ ఆ రాయదుర్గంలో కూడా మీకు అక్కడ కూడా ఒక పార్క్ ఇది ఉంది, జీన్స్ ప్యాంట్ తయారు చేసే పార్క్ ఉంది బ్రహ్మాండంగా. బళ్ళారి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అక్కడ వారికి, ఎందుకంటే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టారు? మీకందరికీ ఆర్థిక పరిపుష్టి పెంచాలా, ఆర్థికంగా ముందుకు రావాలా, మహిళల్లో ఆర్థికంగా నైపుణ్యత ఉంది, ఆ నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి వారికి ఆ వాటికి కుటుంబాలకు ఆదుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ పార్క్ చాలా చాలా చక్కటి కార్యక్రమం. ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడితే చాలా ఖాళీ అయిపోయింది, చాలా మంది భోజన వేళలు అయిపోయింది. కాబట్టి చాలా పాత మిత్రులతో వచ్చారు, కార్యకర్తలు కూడా అందరు చూసి నాకు చాలా సంతోషం. ఇంతమంది కార్యకర్తలు చూసి ఒక్కోటి నేను మోహన్ రెడ్డి చాలా పడతా, నేను ఒక షాదీఖానా కట్టుకుంటే ఆయన మూడు షాదీఖానాలు కట్టాడు, మూడు స్థలాలు తీసుకున్నాడు, వెంబడి కొన్నాడు. నాకు కానే కాదు, ఇది సరిపోలేదు, ఇది బాగాలేదు, ఇంతకుముందు కడితే ఊరు బయట అన్నాడు.
ఇప్పుడు మళ్ళీ మీరే పూర్తి చేయాలి. మీరే పూర్తి
మళ్ళీ అసలు ఎన్ని కొట్లాడి తీసుకుంటాడు. కాబట్టి ఈరోజు చాలా సంతోషం. మరి మంచి వ్యక్తి ఉన్నారు పార్థసారథి. ఆయన మైక్ దొరికిందంటే అసెంబ్లీ పార్లమెంట్ చేసి పారేశారు. ఏమన్నా ఇది వాస్తవం, అబద్ధం చెప్పడం లేదు. ఆయన గురించి డిప్యూటీ స్పీకర్ చెప్పాడు. ఆయన నువ్వు ఆదోని ప్రాంతం నీ ప్రజల గురించి వినేది లేదా అని. అంటే ఆయన శాసనసభ్యుడు కాబట్టి ప్రజల గురించి మాట్లాడతారు కానీ మంత్రి రాష్ట్రాల గురించి మాట్లాడతారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎక్కువసేపు వేస్ట్ చేయకుండా మా పిల్లలు వచ్చారు. మరి సవిత గారు మంచి అమ్మాయి, మరి తండ్రి గారు కూడా మంచి బ్రహ్మాండమైన తెలుగు లాంగ్వేజ్ మాట్లాడేవాడు. ఎందుకు చూసాము? ఎందుకంటే ఇందిరా ప్రియదర్శిని ప్రాజెక్ట్ చూశాను, మరి గద్వాల్లో ఉంది, ఉంది కదా, జూరాల ప్రాజెక్టు, జూరాల ఇందిరా ప్రియదర్శిని, దానికి ఓపెనింగ్ పోయినాం. కృష్ణమూర్తి గారు, నేను, రామచంద్రారెడ్డి గారు వచ్చారు. ఆ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నాడు కూడా బహుశా నేను. ఆయన తెలుగులో మాట్లాడే భాష ఎన్టీ రామారావు గారు వచ్చి ఆశ్చర్యపోయినారు, ఇటువంటి భాష మాట్లాడతారు తెలుగులో రాయలసీమలో అని చెప్పి. వండర్ఫుల్గా మాట్లాడినారు. అటు రామారావు గారు పిలిచి నా తర్వాత నువ్వే బాగా మాట్లాడావని చెప్పినారు. ఆ రకంగా బ్రహ్మాండంగా మాట్లాడారు తెలుగు. ఆయన భాష ఎందుకంటే ఒక నాటకాలు, తర్వాత ఆయనకు ఆ నాటకాల మీద ఆసక్తి, ఆ నాటకాల మీద ప్రేమ ఉండేది రామచంద్రారెడ్డికి. ఆ రకంగా మాట్లాడతారు. ఎన్టీ రామారావు గారు ఆశ్చర్యపోయినారు, ఇంత బ్రహ్మాండంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఆ రాయలసీమలో, మళ్ళీ ఈ ప్రాంతంలో అని చెప్పి. కాబట్టి ఆ రకంగా అంత సమన్వయం కలిసిమెట్టుగా ఉన్నాం. కాబట్టి ఆ రోజు అభివృద్ధి సాధించాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారం వచ్చింది, కూటమి పార్టీ ఉంది. మీరందరూ కూడా అభివృద్ధి కార్యక్రమం చేయాలా. మనం ప్రజలకు ఏదైతే వాగ్దానం చేసామో దాన్ని తప్పకుండా మనం నెరవేర్చాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజు ఈ అవకాశం కలిగించినారు, చాలా సంతోషం. చాలా టైం అయిపోయింది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడాం. అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇంకా మంత్రులు ఇద్దరు ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం కలిగించినందుకు మన జిల్లా కలెక్టర్ గారు, మన వైస్ జిల్లా మన సబ్ కలెక్టర్ గారికి, మరి రేఖారాణి గారు, వాళ్ళంతా కూడా ఒక సైనికులుగా పోరాడి పాపం అసువులు బాసినారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు శ్రీమతి రేఖా రాణి గారికి. వారు ఈరోజు సెక్రటరీగా ఉన్నారు. పక్కనే ఈ ఇన్సిడెంట్ జరిగింది ఈ ప్రాంతంలో అనుకుంటా బహుశా కదమ్మా. కాబట్టి చాలా ఉత్తమమైన మంచి కుటుంబం నుంచి వచ్చిన వారు వాళ్ళందరూ కూడా. కాబట్టి మోహన్ రెడ్డి ఎక్కడున్నా సరే మోహన్ జయనాగేశ్వర రెడ్డికి ఆశీస్సులు ఉంటాయి. అభివృద్ధి పథంలో ముందుకు పోవాలా, పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు మనం ఎన్నుకున్నారు, ఏదో నమ్మకంతో ఎన్నుకున్నారు. ఈరోజు ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా ప్రజలందరికీ ఒక మంచి కార్యక్రమం చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా నా ధన్యవాదాలు, నా thanks తెలియజేసుకుంటూ మీ అందరినీ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఇది ఇక్కడ మా పద్మశ్రీ మాచని సోమప్ప గారి వారసత్వం, చేనేత కళాకారులకు.
ఆమె తెలుగు రాదు పాపం, అయినా ఆమెకి ఆ ఫ్యామిలీ చేశాడు. మోహన్ రెడ్డి చాలా గ్రేట్ మ్యాన్.
గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. Wow, thank you, thank you, thank you very much. మరి అలాగే కేఈ ప్రభాకర్ గారు, మాజీ మంత్రివర్యులు, వారికి కూడా మరి ఆ యొక్క క్యాప్, అలాగే అందరికీ మరి ఈనాటి కార్యక్రమంలో మరి గౌరవ
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.